హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే హన్మకొండకైతే వెళ్తున్నా అనమాట, అక్క పెద్దక్క దగ్గరికి. ఎందుకనంటే అక్కని హాస్పిటల్లో అడ్మిట్ చేసారని చెప్పేసి అమ్మ అండ్ చెల్లెకి కాల్ చేసినారు చూడడం కోసం అని చెప్పేసి. నేను, చిన్నక్క, చిన్న బావ అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మార్నింగే అమ్మాయి అండ్ చెల్లె అయితే వెళ్ళిపోయినారనమాట. హాస్పిటల్ అడ్మిట్ చేసేసారు అక్కకి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కను అసలు ఇలా చూస్తానా అనుకునే అనుకోలేదు అసలు.
ఎట్లుందక్క? పెయిన్ ఉందా?
నడుముదే పెయిన్ వస్తుంది.
నడుము మత్తు ఇంజక్షన్ ఇచ్చిర్రా?
ఆ, అది పెయిన్ వస్తుంది.
అక్కని అడిగిన కాసేపు అయినాక కొంచెం నెమ్మది నెమ్మదిగా మాట్లాడుతుంది అనమాట. అప్పుడు అడిగినా అనమాట, ఏమైంది అక్క అని అడిగితే హెడేక్ ప్రాబ్లం ఉందని చెప్పినా కదరా, వన్ మంత్ నుంచి వన్ సైడ్ హెడేక్ వస్తుందని. సో ప్రాబ్లం ఏంటిదని హాస్పిటల్కి అప్పటికే వెళ్ళేసి వచ్చినారంట అక్క వాళ్ళు. వెళ్ళేసి వస్తే ఏమైందంటే, నార్మల్గా మనకి హెడేక్ అంటే ఐ చెకప్ చేస్తూ ఉంటారు కదా, సో ఐ చెకప్ చేసి స్కానింగ్స్ అవి ఇవన్నీ తీసినారట. తీసినా కానీ ఏమైందంటే నార్మలే ఉంది అని చెప్పేసి మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చినా కానీ అవి యూజ్ చేస్తూ ఉంది అప్పటికి. సో ఆ పెయిన్ తోటి మధ్య మధ్యలో ఫీవర్ రావడం, మెడిసిన్స్ దానికి యూజ్ చేసింది. అయినా కానీ తక్కువ కాలేదట. తక్కువ కాకపోయేసరికి రీసెంట్గా మొన్న ఫ్రైడే రోజు ఏమైందట అంటే చాలా పెయిన్ వచ్చిందంట. చాలా పెయిన్ వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించారంట. మళ్ళీ మొన్ననే మేము లాస్ట్ మంత్ చేయించినాము, చెకప్ చేయించినా కానీ ఇంకా నాకు తక్కువ అవ్వట్లేదు, ప్రాబ్లం ఇది అని చెప్పేసి అంటే మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ అట్లా స్కానింగ్ తీస్తే అప్పుడు తెలిసిందంట. ఏంటని అంటే మన తలనొస్తుంది కదా, సో తలనొప్పి దేనితోటి వస్తుందట అంటే మనం మెదడు దగ్గర ఉండే నరాలు వాపొచ్చినాయంట. అందులో మనకి ఫ్లూయిడ్ ఉంటుందంట. ఆ ఫ్లూయిడ్ ఉన్నదానికంటే ఎక్కువ అయ్యేసరికి ఆ ఎఫెక్ట్ అనేది మన కంటి చూపు పైన పడిందంట. దాంతో ఏమైందంటే కన్ను అక్కకి ఏ వస్తువైనా మనుషులైనా కానీ డబల్గా కనిపించడము, బ్లర్గా కనిపించడం అట్లా అవుతుందంట. అరే ఇట్లా ఎందుకు అవుతుంది ఏంటని చెప్పేసి చాలా బాధపడిందంట. ఉండి ఉండి sadanga నాకు ఈ హెడేక్ రావడం ఏంటి ఇట్లా అంటే, ఇది చాలా మందిలో రేర్గా వస్తుందంట, ఎవరికో ఒక్కరికి మాత్రమే వస్తుందంట. సో అట్లా అక్కకి వచ్చేసరికి అక్క చాలా భయపడింది. అయ్యో మళ్ళీ నాకు డాక్టర్ ఏమన్నారంటే ఇట్లా ఉండేసరికి కంటి చూపు పోయే ఛాన్స్ కూడా ఉంటుందని చెప్పేసి అన్నారంట. అక్క ఇంకా భయపడిపోయింది. అప్పటికి డాక్టర్స్ ఏమన్నారంటే సెకండ్ స్టేజ్లో ఉందమ్మా, నువ్వు ఇప్పుడే అడ్మిట్ అవ్వాలి, నువ్వు ఎంత లేట్ చేస్తే నీకు అంత ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అన్నారు. అనేసరికి అక్కకు భయం వేసిందంట. మరి డాక్టర్ ఇంటి దగ్గర అయితే చిన్నపిల్లలు ఉన్నారు, sadanga అడ్మిట్ అవ్వడం అంటే ఎట్లా అని చెప్పేసి రేపు మార్నింగ్ వచ్చి అడ్మిట్ అవుతామని చెప్పేసి వచ్చేసిరంట. వచ్చేసిందే తప్పైపోయింది అని అక్క నైట్ మొత్తం ఫుల్ హెడేక్, ఫీవర్, ఆ నొప్పితోటి ఏంటంటే భరించలేనంత నొప్పి వచ్చేసరికి అక్కకు ఫీవర్ వచ్చేసింది. ఇక సర్లే అని చెప్పేసి అదే రోజు మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయారంట.
అడ్మిట్ అయిపోయినాక అనస్థీషియా ఇచ్చేసి సెలైన్స్ అవన్నీ పెట్టేసి అనస్థీషియా ఇచ్చి మన నడుము ఉంటుంది కదా, సో స్పైనల్ అక్కడ నుంచి అయితే ఫ్లూయిడ్ని తీసిరంట. ఫ్లూయిడ్ తీసేసినాక కాసేపటికి అక్కకి హెడేక్ ప్రాబ్లం అయినది, తక్కువైపోయింది అని చెప్పేసి అనింది. అండ్ డాక్టర్ వచ్చేసి ఏమన్నారంటే కంటి చూపు ప్రాబ్లం వచ్చేసి అది ఇంకా తగ్గడానికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి అన్నారంట. అయితే ఈ ప్రాసెస్ అంతా వన్ డేలోనే అయిపోతుంది. సో మార్నింగ్ అడ్మిట్ అయితే ఈవినింగ్ వరకు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు అని అన్నారు. ప్రాసెస్ అంతా అయిపోయినాకనైతే డిశ్చార్జ్ అయితే చేసేసినారనమాట. సో సేఫ్గా అయితే ఇంటికైతే రీచ్ అయిపోయినాము. రీచ్ అయిపోయినాక ఏమైందంటే పిల్లలు అప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారనమాట, ఇంకా మమ్మీ రాలేదేంటి అని చెప్పేసి. బంటిని అప్పటికే పక్కింటి అక్కయ్య వాళ్ళు చూడ్డానికి వచ్చినప్పుడు వాళ్ళతో పాటే బంటిని కూడా పంపించేసింది అక్క ఇంటికి. వచ్చి రాగానే పిల్లలు అయితే పక్కింట్లో ఉన్నారు కదా, సో అందుకోసం అని చెప్పేసి ముందైతే వెళ్ళి కాళ్ళు కడుక్కుందాం కదా అని, హాస్పిటల్ నుంచి వచ్చినాం కదా మళ్ళీ పిల్లలు ఎదురుగా ఎందుకు అని. అక్కకి ఏమవుతుందంటే ఇక్కడ అది హెడేక్ అని చెప్పేసి అన్నా కదా, మళ్ళీ ఐ ప్రాబ్లం అయ్యేసరికి అది బాగా నొప్పి వస్తుందని చెప్పేసి అనింది కన్ను. పిల్లలైతే ఇక చూడంగానే ఉరికొచ్చేసినారు, మమ్మీ ఏమైంది మమ్మీ, చేతికి ఇంకా క్యానులా అట్లనే ఉందా, నొప్పి వస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. పాపం మా అక్క వాళ్ళని చూడంగానే సాడ్ ఫేస్ పెట్టేసుకుంది, బాగా అసలు బాధపడుతూ ఉందన్నమాట. చేతికి ఉన్న క్యానులా అయితే అక్కడ హాస్పిటల్ తీయించుకుందాం అనుకున్నాం కానీ చెల్లె ఉంది కదా, సో చెల్లె ఉండి అక్క నేను ఇంటికి వెళ్ళినాక తీసేస్తా అని చెప్పేసి అయితే ఇంటికి వచ్చినాక క్యానులా తీపిచ్చేసుకుంది. సో క్యానులా తీస్తూ ఉంటే మా పొట్టులందరూ చుట్టూ చేరేసి ఇంకా అక్కకే ధైర్యం ఇస్తూ ఉన్నారనమాట. సో అక్క తీస్తూ ఉంటే కొంచెం మా అమ్మ అనుకుంటా చిన్న చిన్న నొప్పి వస్తుందని అంటూ ఉంటే బంటి ఉండి ఏం కాదు మమ్మీ మెల్లనే తీస్తుంది చిట్టి పిన్ని అని చెప్పేసి ఇంకా చెప్తా ఉన్నాడు అక్కకే. ఇక్కడైతే మెల్లగా చెల్లి అయితే అటు ఇటు చేసి క్యానులా అయితే తీసేసింది అనమాట. అక్కకైతే రెస్ట్ తీసుకో అని చెప్పేసి అనేసి మేమందరం అయితే బయటికి వచ్చేసినాము. ఎందుకంటే పాపం అనస్థీషియా ఇచ్చారు కదా, అండ్ హెడేక్ ప్రాబ్లం మళ్ళీ ఐ ప్రాబ్లం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది అని అంటేను సరే అని అక్కనైతే పడుకోమని చెప్పేసి మేమందరం అయితే బయటకు వచ్చేసినాము. పిల్లల్ని కూడా కాసేపటి వరకు అక్క రూమ్ దగ్గరికి అయితే వెళ్ళనీయలేదన్నమాట. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.